ఒకప్పుడు ఏడాదికి 17 సినిమాలు చేసిన సూపర్ స్టార్ కృష్ణ ఒకానొక దశలో నిర్మాత రామానాయుడు గారితో కలిసి విజయశాంతి హీరోయిన్గా నటించాల్సిన ఒక సినిమా ఆగిపోయింది. కృష్ణ క్రేజ్ తగ్గింది, కథ బాగాలేదంటూ ఆ ప్రాజెక్టును ఆపేశారు. దీనిపై కృష్ణ ఇచ్చిన కూల్ రియాక్షన్ ఆసక్తికరం. సూపర్ స్టార్ కృష్ణ హీరోగా ఫామ్లో ఉన్నప్పుడు ఏడాదికి 17 సినిమాల్లోకి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కృష్ణ డేట్ల కోసం నిర్మాతలు ఎగబడేవారు. కృష్ణ ఎంత బిజీగా ఉన్నా ఓపిగ్గా అన్ని సినిమాలు పూర్తి చేసేవారు. 90వ దశకం చివరికి వచ్చేసరికి కృష్ణ హీరోగా సినిమాలు చేయడం దాదాపుగా మానేశారు. చేసిన 1-2 సినిమాలు మాత్రమే ఉండేవి. ప్రేయసి రావే లాంటి ఎమోషనల్ లవ్ స్టోరీ చిత్రంతో దర్శకుడిగా మంచి గుర్తింపు సొంతం చేసుకున్న చంద్ర మహేష్ సూపర్ స్టార్ కృష్ణ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒక ప్రేమ కథ తీసుకుని వెళ్లి తాను రామానాయుడు గారికి వినిపించినట్లు చంద్ర మహేష్ తెలిపారు. కానీ రామానాయుడు గారు ఒక బెంగాలీ సినిమా చూసి దానిని తెలుగు రీమేక్ చేద్దామని అన్నారు. మరి నా దగ్గర లవ్ స్టోరీ ఉంది కదా సార్ అని అడిగా. సరే అయితే ఈ బెంగాలీ సినిమాని వేరే డైరెక్టర్ చేయించుకుంటా, నీ సినిమా తర్వాత చూద్దామని అన్నారు. ఈ విషయానికి వెళ్లి Posani Krishna Murali గారికి చెప్పా. రామానాయుడు గారితో అలా ఎందుకు అన్నావు? ఆ బెంగాలీ సినిమా రీమేక్ నువ్వే చేయి, లేకుంటే ఆయన నిన్ను దూరం పెట్టేస్తారు, ఆ తర్వాత ఛాన్స్ ఇవ్వరు అని చెప్పారు. ఆ బెంగాలీ సినిమా తండ్రి కొడుకుల కథ సార్, మన తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి సార్ అని చెప్పా. లేదు కథని నేను మారుస్తాను, నువ్వు దర్శకత్వం చేయి అని పోసాని అన్నారు. దీనికి రామానాయుడు గారు కూడా ఓకే చెప్పారు. హీరోగా కృష్ణగారిని అనుకున్నాం. తండ్రిగా కృష్ణగారు వృద్ధుడి గెటప్లో భారతీయుడు స్టైల్లో చూపించాలని అనుకున్నాం. ఆయన భార్యగా విజయశాంతిని అనుకున్నాం. కృష్ణగారికి చెబితే భలే ఉంది అయ్యా, చేద్దామని అన్నారు. ఒక కాలనీ సెట్ కూడా నిర్మించాం. కానీ ఇంతలో రామానాయుడు గారికి చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారట. తండ్రి కొడుకుల కథలు ఈ కాలంలో ఎక్కడ ఆడతాయి, అవి ఫేడ్ అవుట్ అయిపోయాయి కదా అని అన్నారట. అదే సమయంలో కృష్ణగారు హీరోగా నటించిన Manavudu Danavudu అనే సినిమా ఫ్లాప్ అయింది. ఇప్పుడు కృష్ణకి కూడా క్రేజ్ లేదు. పైగా ఈ కథ బాగాలేదని చాలామంది చెబుతున్నారు. కాబట్టి సినిమా ఆపేద్దాం అని రామానాయుడు గారు అన్నారు. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సెట్ కూడా నిర్మించిన తర్వాత కృష్ణగారు ఏమంటారో అని టెన్షన్ పడ్డా. ఆయనకి విషయానికి చెబితే ఏం పర్వాలేదు అయ్యా, దానిదేముంది ఇంకో సినిమా చేసుకో అని చాలా కూల్గా చెప్పారు. ఆ తర్వాత తాను శ్రీకాంత్ హీరోగా ప్రేయసి రావే అనే సినిమా చేసినట్లు చంద్ర మహేష్ తెలిపారు. కృష్ణగారి సినిమా కోసం నిర్మించిన కాలనీ సెట్ని ఆ తర్వాత క్షేమంగా వెళ్లి లాభంగా రండి సినిమా కోసం వాడుకున్నారు అని చంద్ర మహేష్ తెలిపారు. సినిమా ఆగిపోయినా కృష్ణగారు చాలా కూల్గా స్పందించడం ఆయన గొప్ప మనస్తత్వానికి నిదర్శనం. దానిదేముంది ఇంకో సినిమా చేసుకో అంటూ ఆయన చెప్పిన మాటలు, ఆ పరిస్థితుల్లో ఆయన చూపిన పరిణతి ఎందరికో ఆదర్శం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.